శ్రీమహావిష్ణువు అవతారాలలో మత్స్య అవతారం మొదటిది. విష్ణు భగవానుడి సృష్టిని ప్రళయం నుంచి కాపాడడానికి మత్స్య అవతారం ఎత్తారు. మత్స్య అంటే చేప అని అర్థం. సత్యయుగం ప్రారంభంలో సత్యవ్రతుడు రాజు ఉండేవాడు. ఒకరోజు అతను నదిలో స్నానం చేసి ఆ నది నీరుని చేతిలోకి తీసుకుంటాడు. అప్పుడు ఆ నీరుతో పాటు చేతిలోకి ఒక చేప వచ్చింది. అప్పుడు తను రాజధర్మాన్ని పాటించి ఆ చేపను నదిలో వేద్దాం అనుకుంటాడు. అప్పుడు ఆ చేప నన్ను నదిలో వేయకండి, నదిలో చాలా చేపలు ఉన్నాయి, అవి నన్ను తినేస్తాయి అని చెప్తుంది. అప్పుడు అది విని సత్యవ్రతుడు ఆ చేపని తన కుండలోకి వేసుకొని వెళ్తాడు. కానీ రాత్రికి అది పెద్ద చేపగా మారింది. అప్పుడు రాజు ఆ చేపను ఒక సాగరంలో ఉంచాడు. చూస్తూనే అది పెద్ద చేపగా అయ్యింది. రాజుకు అర్థమైంది అది సాధారణ చేప కాదు అని. అప్పుడు రాజు చేపని నిజమైన రూపంలోకి రావాలని కోరుతాడు. వెంటనే విష్ణు భగవానుడు ప్రత్యక్షమై, ఇది నా మత్స్య అవతారం, ఇప్పటి నుంచి వారం రోజుల తర్వాత ప్రళయం రాబోతుంది. ఆ సమయంలో నేను ఒక విశాలమైన ఒక పడవని పంపిస్తాను. నువ్వు నీ దగ్గర ఉన్న సప్త ఋషులతో పాటు నీ రాజ్య ప్రజలను తీసుకొని ఆ పడవలో కూర్చో. ఎప్పుడైతే నీ పడవకి ఇబ్బంది కలుగుతుందో అప్పుడు నువ్వు శివుడి దగ్గర ఉన్న వాసుకిని తీసుకొని పడవని నాకు కట్టేయి అని విష్ణు భగవాను చెప్తాడు. అప్పుడు సత్యవ్రతుడు ఎన్నో ప్రశ్నలు అడిగాడు. కానీ సరైన సమయం రాగానే నేను నీకు అని చెప్తాను అని విష్ణు భగవానుడు చెప్పాడు. విష్ణు భగవానుడు ప్రళయం నుంచి అందరినీ కాపాడాడు. సరైన సమయం రాగానే మత్స్యావతారం గురించి విష్ణు భగవానుడు సత్యవ్రతునికి అన్ని విషయాలు చెప్తాడు. విష్ణు భగవానుడు చెప్పిన ఆ మాటలే మత్స్య పురాణంగా మారాయి. మన దేవుళ్ళ గురించి, ఆలయాల గురించి ఇతిహాసాలు, చరిత్రలు, పురాణాలు తెలుసుకోవాలి అనుకుంటే ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.